ఎలాగ ఒక మనిషి శోధించబడుతున్నాడు అన్నదప్పుడు యాకోబు పత్రికలో ఒకటో అధ్యాయం పన్నెండో వచనం నుండి పద్నాలుగు వచనం వరకు చదవండి.
శోధన సహించువాడు ధన్యుడు,
శోధన సహించువాడు ధన్యుడు.
ధన్యుడు. అతను శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన జీవ కిరీటము పొందును. దేవుడు కీడు విషయమై శోధింపబడనేరడు,
దేవుడు కీడు విషయమై, ఆ మాటకు అర్థం ఏంటంటే దేవుడు ఎవరిని కీడు విషయమై శోధించాడు.
శోధింపబడనేరడు.
చదవండి.
ఆయన ఎవరిని శోధింపడు గనుక ఎవడైనను శోధింపబడినప్పుడు నేను దేవుని చేత శోధింపబడుచున్నానని అనకూడదు. ప్రతివాడు తన స్వకీయమైన దురాశ చేత ఈడ్వబడి
ఏంటంట? ప్రతివాడు తన స్వకీయమైన దురాశ. ఈరోజు చాలామందికి ఆశలు చాలా ఉన్నాయి. నిజానికి ఆశలకి సంబంధం లేదు. They have dreams. ఉదాహరణకి ఏ ఉద్యోగం చేయాలనుకుంటున్నావు? చదివిన చదువును బేస్ చేసుకుని చెప్పడం, తనకున్న జ్ఞానం, తనకున్న కెపాసిటీని ఆధారం చేసి చేసుకున్నాడు. నాకు లక్ష రూపాయలు ఉద్యోగం వస్తే చేద్దామని ఆశపడుతున్నా. నిజం చెప్పు, దానికి ఏం చేస్తున్నావు? తప్పుడు సర్టిఫికేటు, ఫేక్ సర్టిఫికేటు, తప్పైన రీతికి ఉద్యోగం సంపాదించుకుందామని చూస్తున్నావు. దాని తర్వాత ఏమవుతుంది? ఉద్యోగంలో జయం ఉందా? లేదు. ఎవడన్నా డబ్బులు ఊరక ఇస్తాడా? ఉద్యోగంలో ఊరక ఎవడన్నా పెట్టుకుంటాడా? The more stress you handle, more income you get. Simple as that. ప్రతి ఉద్యోగంలో ఎందుకు డబ్బులు ఎక్కువ కడతారంటే వాడికి ఎక్కువ భారం మీద మోపితే వాడు హ్యాండిల్ చేయగలిగిన స్తోమత ఉంది కాబట్టి ఎక్కువ స్ట్రెస్ పెడతారు, ఎక్కువ డబ్బులు ఇస్తారు. పనివాడు జీతానికి పాత్రుడని దేవుని వాక్యమే తెలియజేస్తుంది. ఈరోజు పని లేకనా, కెపాసిటీ లేకనా, సిద్ధపాటు లేకనా, క్వాలిటీ స్టాండర్డ్ లేకనా, you have దురాశ, గ్రీడినెస్, కవటెస్నెస్. దీనిని బట్టి ఎక్కడికో వెళ్ళిపోదాం అనుకుంటున్నారు. అందుని బట్టే అనవసరమైన కీడండి. ఒకటి జ్ఞాపకం చేసుకోండి, దేవునికి అపవాదికి తేడా ఏంటంటే దేవుడు మీ స్థాయి, మీ విశ్వాసం ఎంతో దానికి తగినట్టుగా మీకు ఇస్తానంటున్నాడు. ప్రతి ఒక్కరి విశ్వాసము పరిమళన చొప్పున ఆయన కొలిచి ఇస్తాడంట. Measuring out of your faith. నీ విశ్వాసం అనేది నీ హస్తం, ఎంత పట్టుకోగలుగుతున్నావు, how much can you take. అపవాది ఏంటి తెలుసా? దేవుడు విశ్వాసాన్ని బట్టి కొలిచిస్తాడు. అపవాది ఏంటంటే నీ విశ్వాసము నీ స్టాండర్డ్ని బట్టి కాదు, అపవాది నీ దురాశను బట్టి నీకు ఫ్యాంటసీస్ని రియాలిటీకి ఇస్తానంటాడు. నీ ఫ్యాంటసీస్ ఏంటంటే నీ ఆశలు, ఏంటంటే నీ కోరికలు, ఏంటంటే నీ కలలు, ఏంటంటే ఇతరులది చూసి కోరవు, ఇతరులది చూసి ఆశపడ్డావు, ఇతరులు చూసి సంపాదించుకోవాలనుకున్నావు, దానిని బట్టి నీకు ఇస్తాడంట.
అర్థమవుతుందా అండి? దేవుడైతే నువ్వు ఎంత మేనేజ్ చేయగలుగుతావో అంత ఇస్తా అంటున్నాడు. అపవాది అయితే నీకు ఎంత కోరుతున్నావు ఆశ ఉందో ఇతరులను చూసి దాన్ని బట్టి ఇస్తా అంటున్నాడు. ఎందుకంటే ఆ మాట ముగించండి, యాకోబు పత్రిక నాలుగో అధ్యాయము ఒకటి నుండి నాలుగు.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే గదా.
ఆగండి, ఇక్కడ చాలామందికి చాలా ఆన్సర్స్ వచ్చేస్తాయి. చాలా ఇంట్లో ఏం జరుగుతుందో అర్థమవుతుంది. ఇందులో బట్టి మీ ఇళ్లల్లో గొడవలు, క్వారల్స్, వాగువాదాలు ఇందును బట్టి కలుగుతున్నాయి. ఎందుకంటే
మీ అవయములలో పోరాడు మీ భోగేచ్ఛల నుండియే గదా.
అబ్బా ఇంగ్లీష్లో అయితే ఇంకా చాలా చక్కగా ఉంది. What causes fights and quarrels among you? Don't they come from your own desires that battle within you? నీలో ఉన్న ఆశలు, నీలో పోరాడుతున్న ఆశలు, దాన్ని బట్టే కదా బయట గొడవలు, దాన్ని బట్టే కదా ఇంట్లో వాగ్వాదాలు, దాన్ని బట్టే కదా భార్యాభర్తల మధ్య గొడవలు. ఒకరి మనసులో ఉన్న మాటలు అనుకున్నాను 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 అన్న డైలాగులు కొడతారు చూడండి కొంతమంది. అనుకున్నాను అన్న ప్రతి ఒక్కరు ఏంటంటే మనసులో ఆల్రెడీ ఒక యుద్ధం జరుగుతుందంట, అక్కడ ఏదో ఒక ఆశల కోరికలు ఉన్నాయంట. దానిని బట్టి వీరు అనుకున్నది, వీరు ఊహించుకున్నది వీరికి చెప్పరు, కానీ అది వీరి దగ్గర నుంచి రావాలని కోరతారు. ఎప్పటికైనా వస్తుందా? మనుషుడు ఏంటి దేవుడా? నువ్వు అనుకుంటే నాకు తెలుస్తుందా? Don't imagine, because imaginations ద్వారంగా అపవాది కోటలు కడతాడంట. పుల్లింగ్ డౌన్ ఇమాజినేషన్స్ అని రాయబడి ఉంటుంది దేవుని వాక్యంలో. ఇమాజినేషన్స్ ద్వారంగా కోటలు కట్టాడేస్తాడంట. కొంతమంది ఇమాజినరీ లైఫ్లో నిలబడుతున్నారండి. వారి ఇమాజినేషన్స్ బట్టి మనుషులను అపరాధంగా చూస్తారు, లేకపోతే మనస్పర్ధాలు, లేకపోతే రాంగ్ ఫీలింగ్స్. ఈరోజు మనుషులు చూడండి, తిరిగి చూస్తే ఎవరు ఉండరు పక్కన. కారణం ఏంటంటే మనుషులు దేవుడు పెట్టక కాదు, వీరి ఇమాజినేషన్స్ అందరికీ గోడలు కట్టేశారు. నువ్వు నాకొద్దు, నువ్వు నాకొద్దు, నువ్వు నాకొద్దు, ఈడి సరిలేదు, ఆడి సరిలేదు, ఈడి సరిలేదు, ఎవడను ఒకడు సరిగా ఉన్నాడు, నువ్వు సరిగా ఉన్నావా? ఎవరు సరి ఉన్నారు? Then why do you build blocks? Love, forgive, bear the fruit of the spirit. అది ఒక క్రైస్తవుడు చేయవలసింది. ఈరోజు మన జీవితంలో ఎలాగ ఉన్నామో, ఎందుకంటే మనలో ఉన్న స్వార్థ. రెండో వచనం చదవండి.
మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరకటలేదు.
నీవు ఆశిస్తున్నావు, you lust, నాకు కూడా అలాగ ఉంటే బాగుండే, నాకు కూడా అలా కలిగితే బాగుండే. నీవు ఆశిస్తున్నావు కానీ నీకు కలుగుతలేదు.
మీకు
కాబట్టి నువ్వేం చేస్తున్నావు?
నరహత్య చేయుదురు,
చంపేస్తున్నావు.
మత్సరపడుదురు గాని
మత్సరపడుదురు
కానీ సంపాదించుకొనలేరు.
కానీ సంపాదించుకోలేరు. ఈరోజు చాలామంది ఇదేనండి, వారు చంపేస్తున్నారు ఇతరుల జీవితాలని.
పోట్లాడుదురు,
You see, nothing comes easy in life. మీ జీవితంలో మీరు ఎవరైనా ఎదుగుతాం చూసినప్పుడు కుళ్ళు పడకండి. కుళ్ళు పడ్డారా మీ నాశనం మీరు కోరుకున్నారు. కుళ్ళు వస్తే ఏమవుతుందో తెలుసా? జబ్బు వచ్చింది మీకు. మీకు జబ్బు వస్తే ఎవరికి నష్టం? ఎదిగే విత్తనానికి నష్టమా, నీకు నష్టమా? Your dying. ఈరోజు దేవుని వాక్యం చూడండి, అక్కడ స్పష్టంగా చెప్తుంది. ఆ వచనాన్ని చదివి ముగించండి మరలా.
మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరకటలేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవునిని అడిగినందున మీకేమయో దొరకదు. మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు గనుక మీకేమయో దొరకటలేదు.
ఎగ్జాక్ట్లీ. అక్కడ చూస్తే మీరు దేవుణ్ణి అడుగుతున్నారు, మీకు దొరుకుతలేదు. దేవుణ్ణి అడగండి మీకు ఇస్తాడు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. కానీ మీరు అడిగినా కూడా ఇక్కడ పొందుకుంటలేదు అనే విషయం తెలియజేస్తుంది. ఈరోజు మీ జీవితంలో ఇక్కడ మనము పరీక్షించుకోవాలి, ఏంటి దేవుణ్ణి అడిగేది? అడిగినవి పొందుకుంటున్నామా? పొందుకుంటలేదంటే ఇందుకొరకు పొందుకుంటలేదు, మీ స్వార్థం కొరకు, your selfish pride, ego. దేవా నాకు కూడా నాకు కూడా చెయ్యి, నన్ను కూడా చూపించు, నన్ను కూడా నన్ను కూడా ఏంటి, ఆ అమ్మాయికి పెళ్లి చేశారు కదా, నాకు కూడా చేయాలి. దాన్ని బట్టి అయితే జరగదు. ఎందుకంటే ఆమె సంగతి నీకేమవుతుంది నీకేం తెలుసు, ఆ జీవితం ఎలా ఉంటుందో నీకేం తెలుసు. చూడాలంటే పది సంవత్సరాలు వెయిట్ చేయి, దాని తర్వాత పెళ్లి కావాలని అడుగు. వద్దు బాబోయ్ అంటారు. ఈరోజు తరం చూడండి, పెళ్ళి చేసుకోండి, అయ్యో వద్దు నాకు పెళ్ళే వద్దు, ఈ గొడవలు వద్దు, చూస్తాను. ఎందుకు? Because you have seen the wrong example, you have not seen the biblical example. Because you are looking at things, you are desiring things, not everything is good as it seen. కొంతమందికి చూడండి, ఒక ఫోన్ చూస్తారు, ఫోన్ పదివేల నుండి మూడు లక్షలు ఆరు లక్షలు కూడా ఫోన్లు ఉన్నాయి తెలుసా. పదివేలోడికి పదివేలు అనే ఫోను ఆరు లక్షలు పెట్టినన్నాడు చెప్తే ఆరు పదివేలేనా అంటాడు. కానీ పదివేలోడికి పదివేలు ఫోన్ అవసరమా? What is his income? What is his expenditure? How much he has to pay for this? How much sacrifice is going for this? What if we can invest for something else? ఈరోజు మనుషుడికి అర్థం కావట్లే. కొన్ని వందల కోట్లు సంపాదించేవాడికి ఆరు లక్షల ఫోన్ పెద్ద విషయం కాదు. ఎందుకంటే దాని టెక్నాలజీ టెక్నాలజీ ఉంటుంది, దాని తగినట్టు వాడాల్సిన పని ఉంటుంది. మామూలు వాడికి ఆరు లక్షలు అంటాడు, కానీ వాడు చేసే పని అందులో ఉంది, వాడు చేసే పని వృత్తి అందులో ఉంది. వాడు ఆరు లక్షలు ఫోన్ పట్టుకుంటే అరవై కోట్లు సంపాదిస్తున్నాడు, ఆరు వందల కోట్లు సంపాదిస్తున్నాడు. ఆరు వందల కోట్లు సంపాదించిన వాడికి ఆరు లక్షలు లెక్క ఆడికి not really. కానీ పదివేలు ఉద్యోగం పెట్టుకున్నాడు ఈరోజు ఉదాహరణ ఏంటంటే, నాకు లక్ష రూపాయలు ఫోన్ కావాలి, ఐఫోన్ కావాలి. రియాలిటీ.
లేకపోతే ఏమైనా నష్టమా? బ్రతకవా? చదవలేవా? పని చేయలేవా? సాధించలేవా? ఏమి మెమరీస్ చేయలేవా? Not really. But the desire, what kind of a desire? ఉదాహరణ చెప్తున్నా, what kind of desire? ఈరోజు చాలామందికి డిజైర్ వచ్చేటప్పటికి రేపు నాకు తిండి లేకపోయినా పర్వాలేదు, ఈరోజు తీసేయాలి నేను, ఆ తృప్తి ఉండాలి లైఫ్లో అంతే అంటారు. లైఫ్లో ఈ పూటకి తృప్తి చూస్తున్నావు కానీ గమ్యం అంతా నువ్వు చూడట్లే. కానీ ఈరోజు మనం ఈ వాక్యం వింటున్నాం, ఆలోచించాలి, what is your desire? ఏంటి నీ జీవితంలో ఆశ ఏంటి? ఈరోజు మనుషుల్లో చూస్తూ ఉంటే లేని కోరికలు వస్తాయి. వాడు కష్టపడి ఎంత కష్టపడి ఆ స్థానంకి వచ్చాడో అర్థం కాదు. నువ్వు ఏదో ఓరకి కూర్చొని ఉండి వాడిని చూసి వాడు పైకి వెళ్ళిపోయాడు, నాకు లేదే అన్న రీతిగా భావిస్తాం బట్టి ఏమి కలగదంట. You have to have the desire. దేవుని